కవిశేఖర శ్రీ పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి సాక్షి తెలుగువారి బృహత్కథ ఇరవై నాలుగవ భాగం పది ఆరు పదహారు పదకొండు ఇరవై నాలుగు. మధ్యలో జంపింగ్ జంపింగ్గా ఉన్నాయి ఆ వ్యాసాలు, వరుసలోకి రాలా ఎందుకో మరి ఆ పుస్తకంలో. సాక్షి సంఘ పునః సంస్థాపన అంటే రివైవ్ చేయటం అన్నమాట. సాక్షి పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరంలో సత్యపురంలో అవతరించి తన ఆదర్శాలను ప్రకటించి ఉపన్యాసాలను ప్రవచించిన సాక్షి సంఘం అలా కొంతకాలం నడిచి బొర్రయ్య శెట్టి చనిపోవడం, కాలాచార్యులు జంఘలాశాస్త్రి దక్షిణాదిన వాణిదా వాణిదాస్ తూర్పున ఇరుక్కుపోయినందువల్ల కొంతకాలం చెల్లా చెదరై మరుగున పడి, కానీ మళ్ళీ మిగిలిన నలుగురు సత్యపురంలో పునఃసమ్మేళనం పొందినందు పంతొమ్మిది వందల ఇరవై ఏడేళ్ల తరువాత సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి సాక్షి సంఘం తన పని ప్రారంభించింది.
మరి రెండు ఆడవాళ్ళ పట్టింది, రెండు ఆడవాళ్ళ పట్టింది. పొద్దున్న జరుగుతా. మొన్న కాసిన అట్టు పెట్టాను అనుకుంటా, పెట్టేశాడు అయ్యగారు నారేడు గాలాలు. నేను అట్టు పెట్టి దాకా
ఈ సాక్షి సంఘం నిజంగా దీక్షగా రెండోసారి ఏర్పడటానికి కారణం ఒక విధంగా కాలాచార్యుల లేఖ.
పాలేసే డబ్బాలు ఉంటాయి చూసావా, అందులో ఉండాలి.
ఆ లేఖను సాక్షికి రాస్తూ జనార్దన స్వామి వారి ఆలయంలో తిరువంటపల్లిలో పెరుమాళ్ల కైంకర్యంలో ఇంతకాలం ఉన్నానని, స్థానాచార్యుల స్థాన భ్రష్టతికి తనే కారణమని, వంటవారు బోయీలు పూజారులు మూక ఉమ్మడిగా తన్నే కారణంగా నిందించారని,
ఉన్నాయి.
ఏమి ఒకవేళ తెస్తే నేను రేపు పొద్దున్న తెస్తా, అడుగుతాను.
ఆ రాత్రి కలలో కనిపించి బొర్రయ్య శెట్టి మహస్మైశ్వర్యంలో తాను పరలోకంలో తొలదూగటానికి కారణం సాక్షి సంఘానికి ఉచితంగా ఇచ్చిన బాడుగ సొమ్మే అన్నాడని, సత్యం సదాచారం ప్రబలటానికి దోహదంగా మళ్ళీ సాక్షి సంఘం స్థాపించమని ప్రోత్సహించాడని, ఈ ఉద్యోగం వదిలి పొమ్మన్నాడని వివరించాడు.
నేను మొన్న అన్ని పెట్టామంటే రేపు పొద్దున్న మళ్ళీ గట్టిగా కావాలని మొన్న నేను అన్నాను కదా. మూట ఇక్కడే ఉంది.
జంఘాల శాస్త్రి బియ్యపు కంట్రోల్లో కొంత సంపాదించి సత్యపురం చేరాడు.
నేను ఉన్నాయిగా
వాణిదాసు ముద్రాక్షరశాలు ఏదో గ్రామంలో ఉన్నవాడల్లా సత్యపురం చేరే స్థితిలోకి వచ్చేది.
కాయలు చూసే తీయలేదుగా నేను. కవలకాయ తీసే ఉన్న అయ్యగారికి
మరొక సభ్యుణ్ణి చేర్చుకోదలిచ అయితే అతను బ్రాహ్మణుడు కాకూడదని, వ్యాపార పాండిత్యం ఉంటే మంచిదని షరతులు విధించారు. ఏ సత్యపురం ఇరవై ఏడు ఎనిమిది పంతొమ్మిది ఇరవై. ఆర్యులారా, సాక్షి సంఘం విడిపోయి చాలా కాలమైంది.
ఈ గిన్నెలు అవి పెట్టినాయి అని చెప్పు.
జంఘాల శాస్త్రి ఉపన్యాసాలు విన కుతూహలం గల మా మిత్రులం ఆ సంఘాన్ని తిరిగి స్థాపించమని అప్పటి నుండి కోరుతూనే ఉన్నా.
గిన్నెలు అయ్యి పెట్టినాను. ఈ గిన్నెలో ఇక్కడ పెట్టే గిన్నె పేపర్ ఎరిగిపోతుంది. ఇయ్యం దండం పెట్టుకొని
సంఘానికి మూలద్రవ్యం నూట యాభై ఇరవై రూపాయలు మాత్రమే.
దానిమ్మకాయ ఒకటి, యాపిల్కాయ ఒకటి.
ఈ సమాజానికి లక్ష్మీ స్థానమైన బొర్ర ఎసెట్టి శంకర సన్నిధానాన్ని చేరేపటి నుండి సంఘం సంపద్దినములు అంతరించాయి. అంటే సంపత్తు డబ్బు పోయిందని. ఆ ఈ నడుమ కాలాచార్యుల వద్ద నుండి సాక్షికి ఈ లేఖ వచ్చి సాక్షికి కాలాచార్యులు నమస్కారంగా చేసేది రాసేది. సాక్షి సంఘ విచ్చిత్తి మొదలు ఈ ఊరి జనార్దన స్వామి ఆలయంలో తిరువంటపల్లిలో పెరుమాళ్ల కైంకర్యంలో ఉన్నాడని మీకు తెలుసు. ఉన్నాడనని మత మంత మత రాద్ధాంతపు పూర్వ పక్ష రచనా సమర్థుడైన నేను మహా నసాంతర చిత్రాన్న దధ్యోజన రచనా సమర్థుడనై ప్రకాశిస్తున్నా. అంటే వంటవాడి. శ్రీ భాష్య కాలక్షేపం చేసిన నేను చిట్టిగారలు వండుతాను. ఎంబెరుమానా దివ్య తిరువడిగళ్ల సన్నిధిని చేయజేసిన సేవచే మనసు నిండుగానే ఉంది. కానీ ప్రసాదలాలు పంచిపెట్టేవాడు నాకు శత్రుపక్షం వాడు అవటం చేత కడుపుకు మాత్రం నిండు తక్కువగా ఉంది. దివ్య మంగళ విగ్రహాన్ని జనార్దన స్వామి మూర్తి కళ్ళకెంత నిండుగాను. ఈ మధ్యన మా దైవస్థానపు స్థానాచార్యుల వారిని మా ఆస్థాన ప్రభుడు స్వామి సేవ నుండి తొలగి ఆ సేవకు నాకిచ్చారు. స్వామి కైంకర్యం నుండి ఆస్థానాచార్యుని తప్పించటానికై దైవవచనంలో ఒక కారణం దొరికి దివ్యస్థలాల్లో స్థానాచార్యులకు నమ్మాళ్వారి గ్రంథరాజమైన తిరువాయి మొయిని కాలక్షేపం చేయటం విధి. మా స్థానాచార్యుల వారు తమిళ భాష మీద వాచక శక్తి లేని వారవటం చేత ఆ ఆచార్య పురుష స్థానాన్ని నేనే భగవద్విషయ గ్రంథాలు చదువుతూ ఉండేవాడు.
ఆవు పిండా
అందుకు ప్రతిఫలంగా నాకు ఆ పుణ్యాత్ముడు వారానికి నస్యం కోసం ఒక అరణా ఇచ్చేవాడు కూడా.
మన ఇంట్లో ఏమైపోయింది? మన ఇంట్లో ఏమైపోయినప్పుడు
ఒకరోజు నా గ్రంథాన్ని నేను చదవటానికి అవకాశం లేకపోయి నా పైనున్న పెద్ద వంటవాడి భార్య వేవిళ్లతో బాధపడటం చేత ఆమె కొరకు పెందలకడనే, అంటే స్వామి నివేదన కాకుండానే కొంత చిత్రాన్నం ఆ అధికారి తీసి రహస్యంగా బంధు బంధుహస్తంలో తన ఇంటికి పంపారు. చిత్రాన్న పాత్రను తిరిగి వేళకు దేవాలయంలోకి రాకుండా చేత ఆ గిన్నెకై ఆయన నన్ను తన ఇంటికి పంప అలా పంపటం వల్ల నేను భగవద్విషయ కాలక్షేప సమయంలో అక్కడ లేకపోయా. ఎవరో ఒకరు చదవక తప్పదు కనుక స్థానాచార్యుల వారే పుస్తకాన్ని తెరిచి చదివారు. ప్రసాదం కొంత కోటలోకి పట్టించుకుని వెళ్ళటానికి దేవస్థానానికి వచ్చిన రాజకార్యదర్శి అతని చదువు విని తెల్లబోయి కొయ్యయ్యి నిలబడి, ఆయనకు వాచక శక్తి లేదని అందరూ ఎరుగనే ఎరుగుదు.
చిన్న మోటార్ ఆపావా? కట్టేసావా?
ఇప్పుడు కొత్తగా తెల్లబోవాల్సిన పని ఎవ్వరికీ లేదు. కానీ అందరూ కూడా దిల్లబడి స్తంభించినట్లుగా అతడు ఆ రోజున చదివా. ఆ పుస్తకం అతడు తెరచిన నోట ఒక అచ్చుగే కాగితం ఉంది. అది ఆ పుస్తకంలోది కాదని అతడు తెలియకుండానే చదివేశాడు.
దీపానికి నడిపి పెట్టాలి.
అలా ఎరగపోవట కారణమేమో ఇది వరకు తెలియల. అది కేవలం జన్మసిద్ధమైన అజ్ఞానం కాదు, విద్యా విహీనత వలన తట్టబడిన తామసము కాదు, నిద్రావస్థ కాదు, ఏమో ఎవ్వరినూ చెప్పలేరు. కానీ అప్పుడప్పుడు అతడు అలాంటి మైమరపు కలిగి ఉంటాడని ఒక ప్రవాదం. అతడు ఆ పుస్తకాన్ని తెరచి దానిలో ఉన్న వేరు కాగితాన్ని చూసి చదివింది ఏమిటి అంటే ఇది: సాని చంద్రశేఖర చంద్రరేఖ గారి సొంత పాకలో నేటి రాత్రి చూడదగింది, అనుభవించదగింది, ఆహాహా అని అనదగింది పాపమ్మయే చిత్రాంగి పాత్రను తీసుకొనును అని. అది సురభి కంపెనీ వారి సారంగధర నాటక కరపత్రమని అనుకోవాల్సి వచ్చింది. మే ఇంతవరకు చదివేటప్పటికీ నేను వచ్చి అతని చేతిలోని పుస్తకాన్ని తీసి లెంపలు వేసుకొని సుధామాధురి పరిధురిణిమైన శ్రీ శఠకోప మహర్షి పవిత్ర ప్రబంధాన్ని చదివా. కార్యదర్శి కంటపడిన అనక తనక రాజులకు తెలియకుండా అందుచే మా ప్రభువారు ఆస్థానాచార్యుని తప్పించి నన్ను తాత్కాలిక స్థానాచార్యుడిగా ఆ స్థానాచార్యుని తప్పించి నన్ను తాత్కాలిక స్థానాచార్యుడిగా నియమించి నాకిప్పుడు పని ఎక్కువైపోయి కానీ జీతం పెరగదు. ఇది జరిగిన నాలుగు రోజులకి కార్యదర్శి ఒక సాయంకాలం దేవాలయానికి వచ్చి వెనకటి స్థానాచార్యులు చదవలేని వాడవటం చేత అతని బదులుగా యథాప్రకారం నువ్వెందుకు చదవలేకపోయావని అడిగా.
నీళ్ళు వచ్చినా సరిపోతాయా?
పెద్ద వంటవాని ఇంటికి గిన్నె తేవటానికి వెళ్ళానని చెప్పి. ఎందుకు అవి తిరుగ ప్రశ్నింప అన్ని సంగతులు పూసగుచ్చినట్లు చెప్పా.
నువ్వు తీసుకుంటావా? ఏమంది? నువ్వు తీసుకుంటావా?
నా కసత్యమాడాల్సిన పనేముంది? కార్యదర్శి మిగిలిన వంట వాళ్ళనేమేమో అడిగి వారు చెప్పిన సంగతులన్నీ కూడా వ్రాసుకొని కోటలోకి వెళ్ళారు.
వంటవారు, పూజారులు, బోయవాళ్ళు, తోటమాలీలు, పవళింపు సేవకై వచ్చు వాసులు, సానులు, వాళ్ళేమి వీళ్ళేమి అందరూ నన్ను రాత్రి తిట్టిన తిట్లు, బెదిరించిన బెదిరింపు నేనేం రాయను? మరణించిన ఇంతకంటే మంచిది కదా అని మిగుల దుఃఖిస్తూ ఆ రాత్రి నస్యం తప్ప మరీది గ్రహింప దేవాలయపు వీధి అరుగు మీద పడుకో. మరణించిన బొర్రయ్య శెట్టి మహా అదృష్టవంతుడు కదా, అలాంటి సుదినాలన్నీ గడించిపోయాయి కదా అని తలుచుకుంటూ పడుకోను. బొర్రయ్య శెట్టిని స్వప్నంలో చూశా. అతడు నల్లగా లేడు, చాలా తెల్లబడిపోయాడు. సమస్త సౌఖ్య సంపత్తి వృద్ధి అనుభవిస్తున్నాడు. నేను అతన్ని చూసి నా దీనస్థితికై చాలా వగచ. నాకీ మహైశ్వర్యమంతా ఎందులో కలిగిందో ఎరుగుదువా అని అతడు నన్నడి. నేను తల అడ్డంగా ఊపా.
మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టనా?
దేశోపకారమునర్పదలచిన సాక్షి సంఘానికి నేనప్పుడప్పుడు ఉచితముగా ఇచ్చిన బాడుగ సొమ్ము దీనికంతా మూలమని యమధర్మరాజు గారి ప్రధాన లేఖరి తనతో చెప్పాడని అతడు నాతో చెప్పాడు. ఆ మాత్రపు సంఘానికి చేసిన ఆ మాత్రపు సహాయమే అంత ఫలప్రదమైతే మహాసారస్వత సంఘాలకు లెక్క లేకుండా వేల కొద్ది లక్షల కొద్ది వెదజల్లే మహానుభావులు ఎలాంటి పదవులు పొందుతారు అని స్వప్నంలోనే అనుకొనుతుండగా బొర్య బొర్రయ్య సేట్లు ఇలా సమా చెప్పారు. కాలాచారి, సాక్షి సంఘం తిరగా స్థాపించాలయ్యా, అది నా అభిమతం. స్థాపించి శక్తి లేకుండా మీరు భాషా సేవ చేస్తూ ఉండాలయ్యా. సత్యం వర్ధిల్లాలయ్యా, అసత్యం నశించాలయ్యా, సదాచారాలు విజృంభించాలయ్యా, దురాచారాలు క్షీణించాలయ్యా. దైవ ధ్యానం చేసి ఉపన్యాస దీక్ష ప్రారంభించాలి. నేనింక దేవస్థానాన్ని విడిచిపెట్టి పొమ్మని ఒక్క తోపు తోశ. అంత అరుగు మీద నుండి కింద పడి ఉండటం చేత మెలకువ వచ్చి లేచా. ఇలా విన్నవించు విధేయుడు కాలాచార్యుడు. ఇక్కడికి కాలాచార్యుడి లేఖ పూర్తయి జంఘాల శాస్త్రి బియ్యపు కంట్రోల్లో కొంత డబ్బు సంపాదించి సత్యపురం చేరా.
అందుకే
వాణీదాసుడేదో గ్రామంలో ముద్రాక్షరశాలలో అక్షరాలు కూర్చో కూర్చే పనిలో ఉన్న అతడు కూడా సత్యపురానికి వస్తా.
మాట్లాడితే దొరికేది టైం.
అక్కడి నుండి జంఘాల శాస్త్రి సాంఘిక నైతికాది ఉపన్యాసాలు మీరు వినవచ్చు. కాలాచార్యుల వారి మత విషయక ఉపన్యాసాలు వినవచ్చు. ముందు చేయాల్సిన పనిని కూర్చి ఇప్పుడంతగా చెప్పనక్కర్లా. సాక్షి సంఘం ఎంతవరకు చేసిన పనిని మీరెరుంగుదురు. ఓం శాంతి శాంతి శాంతి.
తాకా అన్నాడు. అంటే ఇక అదనం మరొక్క మాట, మాలో మరొక సభ్యుణ్ణి చేర్చుకోవాల్సి ఉంది. అబ్రాహ్మణుడు అతడు అతడు అబ్రాహ్మణుడు కావాలి. వ్యాపార పాండిత్యం కలవాడు దొరికితే ఇంకా మంచిది. బాగా లావగువాడు మాత్రం అక్కర్. కిందటిసారి డబ్బు లేని శెట్టి అని పేరు ఒక దరఖాస్తు పంపుకున్నారు. కానీ ఆ కాగితం కలబట్లల్లా మాకు. స్వకీయ సల్లాపం ఆయన రాసిన సీరియల్లో నలభై ఒకటోది. మధ్యలో కొన్ని తమాషాగా అటు ఇటు మారిపోయాయి. సాక్షి సంఘంలో సభ్యత్వం కోసం వచ్చిన ఉత్తరాలు చదివి నిర్ణయం చేయటం ఇవాళ పని, ఉపన్యాసం ఏం లేదు. సభ్యత్వాన్ని కోరుతూ వచ్చిన మొదటి ఉత్తరం గంజాం జిల్లా నుంచి. తెలుగు వ్యావహారిక భాషలో ప్రాంతీయతల భేదం సాక్షి చూపించదలుచుకున్నాడని మనకి అర్థమవుతా. ఇందుకు సాక్ష్యం మనకు వినిపించటానికి ఎంచుకున్న ఉత్తరాలే. మొదటి ఉత్తరంలో ప్రస్తుత విశాఖ జిల్లా యాస కనపడుతుంది. రెండో దరఖాస్తు నైజాం ప్రాంతం వ్యావహారిక భాషలో. ఆ భాషా పదాలలో కొన్ని ప్రయోగాలు, ఎక్కడికక్కడ అర్థాల వివరణ సాక్షి ఇచ్చి ఉంది. మూడో ఉత్తరం ప్రాంతీయ వివరణలు ఏవీ లేవు. భాష గ్రాంధిక, భావాలు ప్రాచీనాభిమానం. రాసిన వ్యక్తి జబ్బు మనిషి. సత్యపురం దగ్గరలో ఉన్న తాటిపర్తి గ్రామంలో ఈయనకి వైద్యం అవసరం. అందుకు సాక్షి సంఘం సభ్యత్వం అవసరం. సాక్షి అందరినీ అభిప్రాయాలు అడిగాడు. చేర్చుకోదలిస్తే ఎవరిని చేర్చుకోవాలి అని వాణిదాసు ముందుగా తన వ్యతిరేకతను చెప్పాడు. ఎవరిని చేర్చుకోవద్దన్న. జంఘాల శాస్త్రి కార్యాచ కాలాచార్యులు కూడా వాణిదాసును వత్తాసు పలికారు. సంఘంలో ప్రస్తుతం ఉన్న సభ్యుడు ఇంగ్లీషు పొడి అక్షరాలలో సాక్షి సంఘ సభ్యుడు వంటి బిరుదు పేరు చివర తగిలించుకుందామని జంఘాల శాస్త్రి సూచించారు. దీన్ని తెలుగు పొడి అక్షరాలతో వ్యవహరిస్తే బాగుంటుందన్నాడు కాలాలు. వాణిదాసు ఒప్పుకోల. చివరి తీర్పుగా సాక్షి అన్న మాటలు సత్యధర్మం. సాక్షి ఇలా చెప్పాడు.
ఏమని? ఈ రోజున ఉపన్యాసం ఏం లేదు. సాక్షి సంఘ సభ్యత్వాన్ని అపేక్షించి కొందరు ఉత్తరాలు వ్రాశారు. అది కాక చివరి కారణ చివర చిరకాలానికి తిరుగా స్థాపింపబడింది, రివైవ్ అవ్వటం. సాక్షి సంఘానికి దీర్ఘాయువు, కార్య విజయం, యశస్సమృద్ధి కలుగుగాక అని ఆశీర్వదిస్తూ సంఘమిత్రుడు మరికొన్ని లేఖలు పంపారు. అవి ఎందుకు కాని సభ్యత్వ విషయక లేఖలు కొన్ని మాత్రమే చదువుతా. ఇదిగో ఒకటి. సాక్షికి నమస్కారం. నేను గంజాం జిల్లా వాణ్ణి, అబ్రాహ్మణుణ్ణి, లావుపాటి వాణ్ణి కాను. నా వయస్సింత అని నిశ్చయంగా చెప్పలేను. కానీ ఆడదాన్ని చూసి లొట్టలేయంతటి చిన్నాన్ని కాను. హరినామ స్మరణ కంటే మరేది అక్కర్లేదే అన్నంత పెద్దాన్ని కాను. ఈ రెండు వయస్సుల నడుమ మిడుకుతూ ఉన్న ఈ నడిగండ వయస్సులోనే ఉన్నది ఎంతో ప్రమాదకరమైనది. అది జర జర ఒకప్పుడు నెలలో నాలుగేళ్ళు ఎక్కు నాలుగేళ్ళు ఎక్కుద్ది, ఒక్క పూట్లో పదేళ్ళు దిగుద్ది. అంతలో ఎక్కుద్దా ఇంతలో దిగుద్దా అని సందేహించొద్దు. నడి వయస్సు గడసాని వంటి ఈ మధ్యలో మరి మీకు దేవుడు చాలా మేలు చేస్తే భక్తి చేత, ఉపోష్యాల చేత, రాత్రి పురాణం చేత, మరిగల్తే పెసరపు పెసాదం చేత మూడు రోజుల్లో ఆరేళ్లకొక్క దెబ్బని లెగిసింది. అంతట్లో ఎక్కడి నుంచి వచ్చిందో నక్కని సుక్క, చక్కని సుక్క, దాని సిగ్గు అయ్యా మిలమిల్లాడుతూ అచ్చిప్పల ఆల్చిప్పల్ల కళ్ళెట్టుకొని పద్దెనిమిదేళ్ల గుంట, బంగారు గంట, గుణాల పెంట, వారేమన్నా కాదు సుఖర్దర సుఖరద్ద జుడి సొంట. ఈ మాటకు మాత్రం ఆ గురువు గారు అర్థం చెప్తా. తడుకు తడుకుమంటూ తస్సల్దియ రెట్టకాయంత బుట్టెట్టుకొని మోటారు నాంతేరంత ముఖమెట్టుకొని లాంతేరనమాట. కంటబడేటప్పటికీ ఏమని చెప్పను బాబా, వెనకటి భకుందే దాని తస్సల్ మందు అది ముందు ఒక్కటే పోతా వెనక్కి మరి సూపు లేదు. ఆ భూగమ్మోదిరట్టి ఒక ఆ భూగమ్మోరి నెట్టుకొని ఒక తమాషా కాదు, ఒక కీచులాట కాదు, ఒక కులాసా కాదు, ఒక దిలాసా కాదు. పది రోజుల పాటు పట్ట పగ్గాలు లేకుండా పసందిచ్చేటప్పటికి పదేళ్లకొక్క మాటు వయస్సు దిగిపోయి ఏదైనా మంచి సత్కాలక్షేపణ ఉంటే బాగుపడతానని ఆశ చేత నన్ను మీలో సభ్యుడిగా చేర్చుకోవలసిందని దరఖాస్తు పెట్టి మీ జంఘాల శాస్త్రి ఉపన్యాసాలు నాకు నచ్చాయి. అవి మళ్ళీ నన్ను లెగదీయగలవని నా నమ్మిక. గోతులో పడ్డాన్ని పైకి లేవదీయడవంత గొప్ప పుణ్యం మరేదు లేదు, మరేమీ లేదు. మా గొలాంతర కవిగారు గోదావరి పుష్కరాన్ని రాజమండ్రి వెళ్ళి అక్కడ గోదావరిలో పెన్సుడి గుండాని బడితేను రాముని జుట్టట్టుకొని లాగేసినాడు అని కవిత్వం కట్టాడు. అలాగ మాత్రం నన్ను మీరు పైకి లాగేసినట్టాయన మీ నలుగురిలో ఐదో వాణ్ణి అవుతా. ఇల్లు విన్నవించు నా సం తాక. నేను గ్రామ్యవాదిననుకుంటూ ఉన్నారేమో. గ్రామ్యాలు గట్రా నాకేం తెలవదు. నేనెలాంటి వాడిని కాను. మానవతి అన్నగారి మీదొచ్చిన వ్యాజ్యంలో సప్లిమెంటాస్ ప్రతివాదిని. తర్వాత అతగాడు వ్యాజ్యమ పో మధ్యల పోవటంతో ఆ వ్యాజ్యపు ఖర్చులకు ఇప్పుడు ఉత్తరాదివాదిని ఉత్తరవాది. ఇదిగో మరొక లేఖ. దీనిలో మీకు తెలియని మాటలకు అర్థం వెంటనే చెబుతా. సాక్షి వీరికి అంటే గారికి సుబ్బారెడ్డి దండాలు. నేను హైదరాబాద్ ఇలాకాలో గాం పటేల్ గ్రామపు మనసు. మా అప్పయ్య పినతండ్రి మా చిన్ని అంటే మా పినతల్లి పర్వరిషులో పాలనలో ఉండాలి. నా సాలె బావమరిది జమాయించి కలిసి ఒక్కసాటు కూలబడలేక ఊరికే కూర్చో ఉండలేక ఒక సాలె పెట్టె బడి పెట్టి ఆండ్ల వతనతో దాని రాబడితో ఖానా వగైరాలు చేస్తూ ఉండ. ఈ సాలె మాత్రం ఆండవాళ్లకే ఇరుకు ఏర్పాటు. ఇంకా పన్నింపులు కానీ ఇంకను గర్భాదానాలు కానీ ఆండవాళ్ళుండాలి. వాళ్లను మాత్రమే తీసుకొని మన తెలుగు భాషలో ఒయ్యిలు కొన్ని పుస్తకాలు అగ్గువరకాలు చవుకరకాలు హాస్పల హాస్తి హాసిల్ పరచ్ సంపాదించి విద్య చెబుతూ ఉండగా ఒక కన్యాకమ్మ కన్య తారూకు తుస్సి గజ్జల పట్టడ గెంటీలు జూకాలు యాడబోయినాయో ఆరికి గొత్తులేదు తెలియదు.
ఎంత ఎంత లెంకు వాళాడిన వెదకిన యాడను గానం వీళ్ళకు తొర్రబడాయించిందని అంటే పొగరెక్కిందని మమిద్దర్న సాలిలో పడాయించి పట్వారీకరణం నాలుగు దఫాలు బేకెండు దెబ్బలు కొట్టా. ఆడి దొంపదెగ మా సాలె పరారైపోయిండు. యాడబోయినాడు ఆడి బొందపడి నాకు మీ తరఫులకు వైపులకు రాహాలని ఖుషి ఇచ్చ రాహాలని ఖుషి అంటే ఇచ్చ. నన్ను మీ సంఘంలో ఐదో సభ్యుడిగా ఉండండి. మా సాలె అంటుకు అంటుగా లావుగా ఉంటాడు కానీ నేనంత దొబ్బ లావు మనిషిని కా. పరువు పోయిన తరువాత ఊరి ఆలుగడ్డ బంగాళాదుంప కంటే పై ఊరి పుంటి కూర గోగూర కంటే బెహత్తర్ మంచిదా మర్తబ్. ఇది హైదరాబాద్ దేశ సమీపంలోని ఆంధ్రం. చూశారా ఎలాగ ఉందో. ఇదిగో ఇంకొక లేఖ. సాక్షికి నమస్కారం. నేను అబ్రాహ్మణుడు. నాకు నలభై ఐదు వత్సరాలు. స్థూల శరీరుణ్ణి కాను. మొదటి నుండి ఆంధ్ర భాషలో విశేష అభిరుచి కలవాడు. భారత భాగవత రామాయణాది గ్రంథాలే కాక మను వసుచరిత్రాది ప్రబంధాలు కూడా విమర్శన పూర్వకంగా చదివా. ఈ రోజుల్లో కవిత్వం చెప్పనంతటి తెలివి తక్కువ లేదని నమ్మకం కలవాడు. అందువల్ల కవిత్వం ఎన్ని విధాలుగా చెప్పాలో అన్ని విధాలా కూడా సమగ్రంగా పూర్వులే ఏర్పాటు చేశారు. వారి గ్రంథాలు మనం శ్రద్ధతో చదివి తెలుసుకొని ఆమోదించి బాగుపడితే అంతే చాలు. పూర్వులకున్న కల్పనా చమత్కృతి, భావ గాంభీర్యం, శబ్ద గుంఫనం, శయ్యామార్దవం మొదలైనవి ఇప్పటి వాళ్ళకి లేవు. నేర్చుకుంటే అవి అలవడతా అలవడేవి కావు. అందుచేత కవిత్వంలో కాలం వృధా పోని గ్రంథ పఠనం మీదే వినియోగపరచితి. ఆధునిక గ్రంథాలు చూడలేదు, చూడదలుచుకో కూడా లేదు. వాటిలో చూడవలసిందేమీ లేదు, ఉండదు కదా. ఉండవని నీకెట్లు తెలుసా అంటారు. అది వేరే తెలియక్కల. ఇప్పటి వాళ్ళు పూర్వులు కాకపోవటమే కాదు, పూర్వులకు ప్రత్యేకమంత తెలివితేటలకు కారణమేమి అడుగుతారేమో. పూర్వులు ఇప్పటి వాళ్ళు కాకపోవటమే ఇందుకు ప్రధానం.
మీరు సంఘమేదో స్థాపించినట్లు విన్నా, కానీ మీ వెనకటి ఉపన్యాసాలు కాదు ఇప్పటి ఉపన్యాసాలు కానీ చదవల, చదవదలుచుకోను కూడా లేదు. చదివిన వారెవరో నా వద్దకొచ్చి బాగానే ఉన్నాయి అంటున్నారు. కానీ నా బుద్ధి అంత మాత్రంతో తిరిగేది కాదు. నాకిప్పుడు జబ్బుగా ఉంది. ఆధునిక కవిత నిరసన వృధగా చేయుటకి నీకు పృథుల వ్యాధి వ్యధ సిద్ధించెనురా ఓ విధవయ్యా కొర్రాకు వెంకటరాయ కొర్రకూట వెంకటరాయ అని ఒక నిర్భాగ్యపు కవి నాపై ఒక పద్యం చెప్పా. ఈ కాలపు కవిత్వం బాగా ఉండదని నేను అనగా ఏడుస్తా, కానీ ఈ పద్యం ఎంత బాగా ఉంది. అధునాతన అన్నప్పుడు చతుర్థ వర్ణం వృధా అన్నప్పుడు ద్వితీయ వర్ణం రెండింటికి ప్రాస. ఈ జోలి నాకేలా? నాకిప్పుడు జబ్బెక్కువగా ఉంది. మీకు సమీపంలో ఉన్న తాటిపర్తి గ్రామంలో ఒక గొప్ప వైద్యుడున్నాడు. మందుకై అతని వద్దకు రావాల్సిన పని ఉంది. అందుచేత నన్ను కొన్ని మాసాలు మీ సంఘంలో సభ్యుడిగా చేర్చుకోనండి. జబ్బుతో ఉండటం చేత ఎటు పోయి ఎటు వస్తుందో అని మీ చేపట్టి పట్టు అంటే సహాయం అపేక్షిస్తున్నాను. చిత్తగించవలను కోవెం. సభ్యత్వాన్ని గూర్చిన వచ్చిన లేఖలివే. ఎవ్వరిని చేర్చుకొనటం మీకిష్టం. జంఘాలు పూర్వంలో దరఖాస్తు పెట్టిన డబ్బు లేని శెట్టి తిరగా ఏం రాయలేదో మీకు తెలియ ఎందుకు రాయలేదో తెలుసా అని అడిగి తెలియదు. వాణిదాస్ వారిలో ఎవరిని చేర్చుకోవటానికి నేను ఒప్పుకోను. కాలాచార్య నేను జంఘాల శాస్త్రి ఏం చెప్పాడో దాంతో ఏకీభవిస్తా, అంటే ఎవరిని చేర్చుకోవద్దు కదా. జంఘాలు నేను వాణిదాసుని అభిప్రాయంతో ఏకీభవిస్తున్నా. ఐదవ వాడు తగినవాడు దొరికినప్పుడు చూసుకో, ఇప్పుడు తొందరేలా. కానీ నాకు ఒక చిన్న ఊహ ఉంది. మన పేర్ల చివర ఎంఎస్ఎస్ అని అక్షరాలు బిరుదుగా రీతిగా తగిస్తే బాగుంటుందేమో. వాణి ఎంఎస్ఎస్ అంటే ఏమిటి? మెంబర్ ఆఫ్ సాక్షి సంఘం అని. ఎంఎస్ఎస్ అంటే మనుస్క్రిప్ట్స్ అని తప్పుడు అర్థం వస్తుందేమో అన్నారు. జంఘాల శాస్త్రి అయితే ఎంఎస్ఎస్ అనే బిరుదం అంటే మెంబర్ ఆఫ్ సత్యపుర సాక్షి సంఘం. ఇంగ్లీషు బిరుదాలు నాకు పనికిరావు. సభ్యులు తెలుగువాడు, దేశం తెలుగు, భాష తెలుగు, బిరుదం ఇంగ్లీష్ ఎందుకయ్యా? జంఘాల శాస్త్రి ససాసస, వాణిదాస కవి సస సస అని పిలవాలి. వాణి సాక్షిపుర సంఘ సాక్షి సంఘ సభ్యుడన వృద్ధ వివాహ నాటక సాంబయ్య సపస సహజ పండిత సాతాని సాంబయ్య అని బిరుదం పొందినట్లుగా ఉంటుందయ్యా. మీకు ఏ బిరుదమైనా పొసగి ఉంటుంది కానీ సాక్షి, నాకే బిరుదం పొసగి ఉంటుంది? నాయన్లారా, బిరుదాలు వద్దు, బహుమతులు వద్దు. మనం ఏ పని చేయటానికి పూనుకొన్నామో దాన్ని నిశ్చల భిక్షతో చేద్దాం. వారి ఎడల దైన్యం అక్కర్లా, వీరి ఎడల భయము అక్కర్లా. వారి బహుమానాలతో మనకి పని లేదు, వీరి పరాభవంతో కూడా మనకేం సంబంధం లేదు. వారి స్తుతులతో పని లేదు, వీరి నిందలతో కూడా పని లేదు. దైవాన్ని నమ్మి ప్రవర్తిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.
బ్రేకా
ఉంటే పెట్టేద్దాం, లేదు లేదు అయిందా?
వెలిగిస్తా, కళ్ళు చదువుదామని
వద్దు, ఇంకోసారి పావు గంట.
అట్టగా నువ్వు వెలిగించేస్తాను. అవునాకైతే తిందురు కానీ అయ్యో నీ దగ్గర అగ్గిపుట్టి ఉంటే బట్టండి కదా. నేను ఒక అగ్గిపుట్టి ఉంటే వెలిగిస్తాను. పక్కకు వెళ్ళి ఫ్యాన్ వెళ్ళాను.
లేదు ఉండాలి, ఇదివరకు ఏమైందో నువ్వే ఎప్పుడో నొక్కేవు రాదా. మిగతా విషయం.